Welcome to my channel. నేను ఈరోజు కోడిగుడ్డు కొబ్బరి కారం చేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కోడిగుడ్డు కొబ్బరి కారం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, గుడ్లు వేసుకొని దోరగా వేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేగిపోయిన గుడ్లు తీసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇవి కొంచెం బేగా మగ్గాలనుకుంటే దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనకు కారం సరిపడినంత వేసుకోవాలి. నేను స్పూన్ పావు వేసాను. ఇది మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేపుకోవాలి. వేపుకున్న గుడ్లు వేసేసుకోవాలి. గుడ్లు వేసేసుకున్నాక ఇదంతా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కోడిగుడ్డు కొబ్బరి కారం రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుని దింపేసుకుంటాం.